Praise Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా యెషయా గ్రంథము 48వ అధ్యాయము 6వ వచనాన్ని చూసుకుందాం. మరుగైన కొత్త సంగతులు నేను ఇక మీదట నీకు తెలియజేయుచున్నాను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చాలా అద్భుతమైన వాగ్దానాన్ని చూస్తా ఉన్నామండి. మరుగైన సంగతులను దేవుడు మనకు తెలియజేయాలని ఆశపడతా ఉన్నాడండి. జగతుత్పత్తి మొదలుకొని తెలియబడని విషయాలు మనకు తెలియజేయాలని దేవుడు ఆశపడతా ఉన్నాడు. ఇజ్రాయేల్ ప్రజలారా, నా బిడ్డలారా, మరి మాయా విగ్రహముల దగ్గరికి వెళ్ళకండి, ఆ విగ్రహాలు మాకు తెలియజేసినాయని మీరు చెప్పకుండానట్లు మరి నేనే మీకు మరుగైన సంగతులను, జరగబో సంగతులను తెలియజేస్తాను అని దేవుడు యెషయా ప్రవక్త ద్వారా మాట్లాడుతున్నాడండి. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. నీ జీవితంలో కూడా జరగబోయే కార్యాలను ప్రభు తెలియజేస్తాడు. మరుగైన క్రొత్త సంగతులను ప్రభు నీకు తెలియజేస్తాడు. నెక్స్ట్ ఏమవుతుందోనండి, నా భవిష్యత్తు ఎలాగో, నా జీవితం ఎలాగో అని ఆందోళన పడనవసరం లేదు. నీవు దేవునికి ప్రార్థన చేసినట్లయితే, ప్రభువుని అడిగినట్లయితే ప్రభు నీకు సహాయం చేస్తాడు. నీ భవిష్యత్తుని గురించి కూడా ప్రభు నీకు చెప్తాడు. నీ పిల్లల భవిష్యత్తు ఎలా ఉంటుందో కూడా ప్రభు నీకు చూపిస్తాడు. దేవుని అడుగు, ప్రభువా నాకు సహాయం చేయి తండ్రి, మరుగైన విషయాలు నాకు తెలియజేయి, నేను నీ మార్గంలో నడుచుకుంటాను, నీ చిత్తాన్ని చేస్తాను తండ్రి, నాకు సహాయం చేయని నీవు ప్రార్థన చెయ్యి, ప్రభు నీకు సహాయము చేస్తాడు. ఇదే యెషయా గ్రంథంలో యేసుక్రీస్తుని గురించిన ప్రవచనాలు కూడా ఉన్నాయండి. ఇంకా యేసుక్రీస్తు ప్రభువారు పుట్టనే లేదు. యెషయా ప్రవక్తకు యేసుక్రీస్తు ప్రభువారికి 700 సంవత్సరాల గ్యాప్ ఉంది. యెషయా ప్రవక్త ప్రవర్తిస్తూ మరి ఆ ప్రవచనంలో ఆయన ఏం చెప్తున్నాడంటే, కన్యక గర్భవతి అయి కుమారుని కన్యను, అతనికి ఇమ్మానుయేలను పేరు పెట్టుదురు. ఆమేన్, హల్లెలూయా. ఇమ్మానుయేలు అనగా దేవుడు మనకు తోడు అని అర్థం. అంటే యేసుక్రీస్తు ప్రభువారు పుట్టక ముందే ఆయన యొక్క పుట్టుక గురించి యెషయా ప్రవక్త ప్రవచించినాడండి. హల్లెలూయా. మరి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలోనికి ఇమ్మానుయేలు దేవునిగా, దేవుడు మనకు తోడుగా ఉన్నట్లుగా ఆ ప్రభు ఈ లోకానికి వస్తాడు, మరి తన ప్రజల్ని రక్షిస్తాడు, పాపంలో శాపంలో ఉన్న ప్రజల్ని దేవుడు రక్షిస్తాడు అన్న ప్రవచన వాక్యాలను మనం యెషయా గ్రంథంలో చూస్తా ఉన్నాం. అంటే ఇంకా జరగని సంగతులను, మరుగైన సంగతులను దేవుడు తెలియజేస్తా ఉన్నాడు. లోకరక్షకుడు రాబోతున్నాడు, రాబోతున్నాడు, మెస్సయ రాబోతున్నాడు అన్న ప్రవచనాలు అనేకం వచ్చినాయి. ఆ తర్వాత యేసుక్రీస్తు ప్రభువారి లోకంలో మానవునిగా జన్మించినాడు. యెషయా గ్రంథంలో కేవలం యేసుక్రీస్తు ప్రభువారి జననం గురించే కాదు, మరి యొక్క యెషయా గ్రంథంలో మనం యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శిలువ మరణం గురించి కూడా చూస్తా ఉన్నాం. యెషయా గ్రంథం 53వ అధ్యాయంలో మరి యేసుక్రీస్తు ప్రభువారు శిలువలో ఆయనకు స్వరూపమైనను సొగసైనను అందమైన ఏమి కూడా లేదు, మరి మొత్తబడిన వానిగాను, దేవుని చేత బాధింపబడిన వానిగాను ఆయన ఉన్నాడు. మన అపరాధముల నిమిత్తము ఆయన అప్పగింపబడ్డాడని, ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతుందని సిలువలో యేసుక్రీస్తు ప్రభువారి యొక్క బలియాగం గురించి అక్కడ క్లియర్గా రాయబడింది. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మరణ పునరుద్ధానాల గురించి, జననం గురించి ఈ యెషయా గ్రంథంలో ప్రవచన రీతిగా మరుగైన విషయాలుగా మనం చూస్తా ఉన్నాం. మన దేవుడు జరగబోయే విషయాలను తెలియజేసే దేవుడు. హల్లెలూయా. మరి ప్రభు వచ్చినాడు, మరి లోకంలో మరి నీతిగా జీవించి మరి పాపుల నిమిత్తం పరిశుద్ధుడైన దేవుడు సిలువలో మరణించినాడు, తన పవిత్ర రక్తాన్ని కార్చినాడు. అంత మాత్రమే కాదు, పునరుద్ధానుడై లేచినాడు. హల్లెలూయా. మూడో దినమున పునరుద్ధానుడైన లేచిన యేసుక్రీస్తు ప్రభువారు పరలోకమునకు వెళ్ళి తండ్రి కుడిపార్శ్వమున కూర్చొని ఉన్నాడు. హల్లెలూయా. నీ జీవితంలో కూడా దేవుడు గొప్ప కార్యములు చేయగలడు. జరగబోయే విషయాలను ఆయన తెలియజేస్తాడు. తెలియజేసిన విషయాలను ఆయన నెరవేరుస్తాడు కూడా. ఆమేన్. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు. ఆశీర్వదిస్తాడు అంటే ఆయన ఖచ్చితంగా నిన్ను ఆశీర్వదిస్తాడు. స్వస్థపరుస్తాను అంటే ఖచ్చితంగా దేవుడు నిన్ను స్వస్థపరుస్తాడు. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రెండవ రాకడ గురించి కూడా బైబిల్లో రాయబడింది. మరియు మరి ఆ యుగాంతంలో మరి ఏం జరగబోతుంది అన్న విషయాలు కూడా బైబిల్లో రాయబడ్డాయి. ప్రకటన గ్రంథం అంతా కూడా ఆ యుగాంతం యొక్క విషయాలు కూడా రాయబడ్డాయి. సో బైబిల్ అనేది ప్రవచన గ్రంథము. హల్లెలూయా. మరుగైన విషయాలు, కొత్త సంగతులు, జరగబోయే విషయాలు దేవుడు మనకు తెలియజేస్తాడు. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ మాటలు వింటున్న ప్రతి వ్యక్తిని మీరు దర్శించండి అయ్యా. జరగబోయే విషయాలు వారికి తెలియజేయండి. వారిని ముట్టండి, స్వస్థపరచండి, దీవించండి, బలపరచండి. భవిష్యత్తులో వారికి మేలు చేయండి. మరి జరగబోయే విషయాలను ముందుగానే తెలియజేసి వారిని ధైర్యపరచుమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham.